ఈ దెబ్బ రొట్టె అనేది చాలా ఫేమస్ మామూలుగా మరి ఈ రోజుల్లో కూడా దెబ్బ రొట్టె విషయాన్ని ఆలోచిస్తే మనకి ఇతర టిఫిన్స్తో పోలిస్తే దెబ్బ రొట్టె చాలా మంచిది ఎందుకంటారా ఇది చాలా రుచికరంగా తయారు చేసుకునే పద్ధతి అనమాట ఇది చక్కగా ఆ కలర్ చూస్తుంటేనే నోరు ఊరిపోతూ ఉంటుంది అది ఆవిరి కూడా చూస్తే నోరు ఊరదు ఎందుకంటే ఒట్టిగా ఆవిరిలో ఉడుకుతుంది కాబట్టి తెల్లగట్ల కనపడుతుంది అదే దెబ్బ రొట్టె అనేసరికి వెన్నపూసతో కాలుస్తారు దాన్ని స్పెషల్ టెక్నిక్ అనమాట అది ముఖ్యంగా కప్పు మెనపప్పుకి మామూలుగా రెండు కప్పులు ఉప్పుడు రవ్వ కలిపేసే ఇట్లా దెబ్బ రొట్టుకు వాడుకుంటారు కొంతమంది కొద్దిగా పాలు మార్చేసుకోవచ్చు చేసుకోవచ్చు ఎక్కువ మంది చేసేది ఈ పద్ధతి అనమాట మామూలుగా పొట్టు తీయకుండా మినపప్పు ఉంటుంది కదా దాన్ని మనం నానపెట్టేసుకోవాలి పొట్టుతో పాటు నాని దాన్ని పొట్టుతో పాటు అంటే ముందే మనం కడిగేసుకో